ఒక హీరో చేయాల్సిన సినిమా మరో హీరో చేయడం వంటి పరిణామాలను మనం టాలీవుడ్లో ఎన్నో జరిగాయి. అందుకు డేట్స్ సర్దుబాటు కాకపోవడం, స్టోరీ నచ్చకపోవడం, వేరే సినిమాలకు కమిట్ అవ్వడం వంటి కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్టు దర్శక ధీరుడు రాజమౌళి వల్ల వదులుకోవాల్సి వచ్చింది. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, రామాయణం. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. బాలీవుడ్లో అక్షరాల 1600 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న రామాయణం ప్రాజెక్ట్ని మహేష్ బాబు వదులుకున్నాడు. ఇందులో రాముడు పాత్రలో నటించే ఆఫర్ ముందుగా మహేష్ బాబుకే వచ్చింది. కానీ జక్కన్న దెబ్బకు రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. అసలు జక్కన్న వల్ల మహేష్ బాబు ఎందుకు రిజెక్ట్ చేశాడు అనేగా మీ సందేహం. పదండి కొంచెం క్లారిటీగా తెలుసుకుందాం. అప్పట్లో గుంటూరు కారం సినిమాకు కమిట్ అవ్వటానికి ముందే మహేష్ బాబుకి రామాయణంలో రాముడి పాత్ర ఆఫర్ వచ్చింది. ఈ పాత్రకి మహేష్ అయితేనే కరెక్ట్గా సరిపోతాడని భావించి దర్శకుడు నితీష్ తివారీ నేరుగా మహేష్ బాబుని సంప్రదించాడు. కానీ ఇక్కడే ఒక చిన్న మెలక వచ్చి పడింది. అప్పటికే మన మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమాకి కమిట్ అయ్యాడు. జక్కన్న మీద నమ్మకంతో రోజులు, నెలలు, సంవత్సరాలని తేడా లేకుండా జక్కన్న ప్రాజెక్ట్ కోసం బల్క్ డేట్స్ని కేటాయించాడు. అందుకే తనకు రామాయణంలో రాముడి పాత్ర చేయాలని ఉన్నప్పటికీ మరో దారి లేక జక్కన్న ప్రాజెక్ట్ కోసం దాన్ని వదులుకున్నాడు మన మహేష్ బాబు. నిజానికి రామాయణంను రెండు భాగాల్లో రూపొందిస్తున్నారు కాబట్టి దర్శకుడు నితీష్ తివారీ కూడా మహేష్ని బల్క్ డేట్స్ అడిగాడు. 2027 వరకు రామాయణం సినిమాకే పరిమితం అవ్వాల్సి ఉంటుందని, వేరే ప్రాజెక్ట్స్కి ఛాన్స్ ఉండదని డైరెక్టర్ కండిషన్ పెట్టాడు. కానీ అప్పటికే మహేష్ జక్కన్న ప్రాజెక్టుకు డేట్స్ ఇవ్వడం వల్ల తాను బల్క్ డేట్స్ ఇవ్వలేనని సున్నితంగా రామాయణాన్ని తిరస్కరించాడు. బహుశా దర్శకుడు నితీష్ తివారీ బల్క్ డేట్స్ అడగకుండా త్వరగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేలా ప్లాన్ చేసి ఉంటే మహేష్ చేసేవాడేమో. ఏది ఏమైనా జక్కన్నతో కమిట్ అయిన ప్రాజెక్ట్ కోసం మహేష్ బాబు ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ అయితే వదులుకోవాల్సి వచ్చింది. ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ దానే దానే పే లిఖా హోతా హే జాస్కా నామ్ అన్నట్టు బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ చెంతకు చేరింది. కాకపోతే ఈ రామాయణం సినిమా మిస్ అయినందుకు మహేష్ బాబు అభిమానులు మాత్రం చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. తమ అభిమాన హీరో రాముడి పాత్ర పోషించి ఉంటే రామాయణం ప్రాజెక్టు మరో లెవెల్లో ఉండేదని నెట్టింట్లో మాట్లాడుకుంటున్నారు. ఎలాగోలో డేట్స్ సర్దుబాటు చేసుకొని ఈ సినిమా చేసి ఉండాల్సిందని తమకు తమ అభిప్రాయాలు పంచుకుంటున్నారు. ఇంతకీ మీరేమంటున్నారు? రామాయణం వదులుకొని మహేష్ తప్పు చేశాడా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్.